నెదర్లాండ్స్ మాజీ ప్రధాని డ్రైస్ వాన్ అగ్డ్, ఆయన భార్య యూజిని కారుణ్య మరణంతో లోకాన్ని విడిచారు. దీర్ఘకాలంగా వేధిస్తున్న అనారోగ్య సమస్యల కారణంగానే వీరి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని డ్రైస్ స్థాపించిన మానవ హక్కుల సంస్థ the rights forum వెల్లడించింది. డ్రైస్ వాన్ 2019లో బ్రెయిన్ హ్యామరేజర్ బారిన పడ్డారు. చికిత్స తీసుకున్నా దాని నుంచి పూర్తిగా కోలుకోలేకపోయారు. యూజీని కూడా అనారోగ్యానికి గురయ్యారు. దీంతో కారుణ్య మరణానికి సిద్ధమయ్యారు. ఒకరి చేతిని మరొకరు పట్టుకుని కళ్లల్లోకి చూసుకుంటూ స్వస్థలమైన నిజ్మేజన్లో 70 ఏళ్ల తమ దాంపత్య జీవితానికి ముగింపు పలికారు. నెదర్లాండ్స్లో కారుణ్య మరణం 2002లో చట్టబద్ధమైంది. 6 షరతులతో దీన్ని అమలు చేశారు. కారుణ్య మరణం కావాలనుకునేవారు అందుకు తగ్గ కారణాలు చూపించాల్సి ఉంటుంది. భరించలేని బాధలు, అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందలేకపోవటం వంటివి ఇందులో ఉంటాయి. అనుమతి పొందిన వారికి వైద్యులు విషపు ఇంజెక్షన్ను ఇస్తారు. 1977 నుంచి 1982 వరకు డ్రైస్ ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. క్రిస్టియన్ డెమోక్రటిక్ అపీల్ పార్టీ నుంచి వచ్చిన తొలి ప్రధాని. చట్టమైన తర్వాత నుంచి నెదర్లాండ్స్లో కారుణ్య మరణాల సంఖ్య పెరిగాయి. 2021లో 16 జంటలు ఏకకాలంలో ప్రాణాలు కోల్పోగా 2022లో ఆ సంఖ్య 29కి చేరింది.